Hi hello welcome to మా ఇంటి రుచులు only vegetarian. ఈ సమ్మర్లో పుచ్చకాయతో చాలా హెల్తీగా అలాగే టేస్టీగా సింపుల్గా ఒక సమ్మర్ రిఫ్రెషింగ్ డ్రింక్ని ప్రిపేర్ చేసుకుందాం. mohabbat ka sharbat. ఇది మనకు చేసుకోవడం చాలా ఈజీ, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పుచ్చకాయతో చాలా రకాలుగా ఇలా షర్బత్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ mohabbat ka sharbatని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా దీనికోసం ఒక చిన్న బౌల్ తీసుకుని అందులోకి one and half teaspoon వరకు మనం సబ్జాలను వేసుకోవాలి. ఇప్పుడు తగినన్ని వాటర్ పోసుకుని ఈ సబ్జాలను ఒక పది నిమిషాలు నానబెట్టేసుకుని ఉంచుకోవాలి. ఈ సబ్జాలు నానేలోపు మనం పుచ్చకాయను కూడా కట్ చేసుకుని ఉంచుకుందాము. ఇలా ఒక టెన్ మినిట్స్ నానితే ఈ సబ్జాలు అన్నవి చక్కగా నాని మనకు ఉబ్బుతాయి. ఇప్పుడు ఒక పుచ్చకాయని తీసుకుని ఇలా మధ్యలోకి కట్ చేసుకోవాలి. ఇలా మనం పుచ్చకాయతో చాలా టేస్టీగా ఈ షర్బత్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రాసెస్ చాలా ఈజీ, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది, డిఫరెంట్ ఫ్లేవర్తో ఉంటుంది. చూసారు కదండి. ఇప్పుడు ఇలా ఈ పుచ్చకాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని లోపల ఉన్న గింజల్ని తీసేసుకోవాలి. ఇలా మనం పీసెస్లా కట్ చేసుకుని అప్పుడు గింజలు తీసుకుంటే కనుక ఈజీగా మనకు గింజలు అన్నవి సపరేట్ అయిపోతాయి. చూడండి, ఇలా మనకు గింజలు కనిపిస్తున్నాయి కదా, వీటిని ఇలా స్పూన్తో కానీ లేదంటే చాక్తో కానీ ఈజీగా సపరేట్ చేసేసి ఈ పుచ్చకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోవాలి. ఇలా గింజల్ని మనం సపరేట్ చేసుకుని అప్పుడు ముక్కలుగా కట్ చేసుకుంటే ప్రాసెస్ అన్నది ఈజీగా ఉంటుంది. ఇలా ఇప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకున్నాను. ఇవి ఒక త్రీ కప్స్ వరకు తీసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి ఒక హాఫ్ లీటర్ వరకు కాచి చల్లార్చిన పాలను వేసుకోవాలి. కాచి చల్లార్చి ఆ పాలను ఫ్రిడ్జ్లో పెట్టుకుని చిల్గా తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు స్వీట్నెస్కి తగినట్టుగా పంచదారని యాడ్ చేసుకోవాలి. పుచ్చకాయ తీపిని బట్టి మనం పంచదారను వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇందులోకి రోజ్ సిరప్ను కూడా వేసుకుంటాం కాబట్టి తీపి చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పంచదార అంతా కరిగిన తర్వాత ఒక పావు కప్పు వరకు రోజ్ సిరప్ని వేసుకోవాలి. రోజ్ సిరప్ వేసుకోవడం వల్ల ఈ mohabbat ka sharbatకి మంచి ఫ్లేవర్ వస్తుంది, అలాగే కలర్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదండి. ఇప్పుడు ఇలా రోజ్ సిరప్ కూడా మిక్స్ చేసుకోవాలి బాగా ఈ పాలల్లోకి. ఇప్పుడు రోజ్ సిరప్ కూడా చక్కగా ఈ పాలల్లో మిక్స్ అయిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పుచ్చకాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పుచ్చకాయ ముక్కలను కూడా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న సబ్జా గింజలను కూడా వేసేసుకోవాలి. అలాగే ఇందులోకి కొన్ని ఐస్ క్యూబ్స్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం సన్నగా చాప్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకోవడం వల్ల మనకు ఈ షర్బత్ తాగేటప్పుడు పంటి కింద పప్పు బద్దలు నలుగుతూ టేస్ట్ చాలా బాగుంటుంది, క్రిస్పీగాను. ఇప్పుడు ఇదంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసేసుకుని ఒకసారి స్వీట్నెస్ చూసుకుని మనం సర్వింగ్ చేసేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా పుచ్చకాయతో మొహబ్బత్ కా షర్బత్ రెడీ అయిపోయింది. ఈ టేస్టీ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి హెల్తీ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలా మనం ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు కూడా మనం ఎంజాయ్ చేయవచ్చు. ఇంకా మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా హెల్తీగా టేస్టీగా సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.